వాళ్ళ చెల్లెలు చెప్పింది సునీతమ్మ, అలా సెప్టిక్ అయితే తీసేసుకో మళ్ళెందుకు అని చెప్పి చెప్పింది. అలాగే అవినాష్ రెడ్డి చిన్నపిల్లోడు అంట, ఇక్కడ ఈ స్కూల్కి వస్తున్నాడు, ఇక్కడ సరస్వతి ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వస్తున్నాడు ఇక్కడ వేసుకొని అవినాష్ రెడ్డి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి దౌర్భాగ్యమైనటువంటి మాటలు చిన్నపిల్లోడు అంట, చిన్నపిల్లోడు. ఏంది అది మాటలు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి చిన్నపిల్లోడు ఏం తెలియదంట. ఎట్లా చంపింది ఏమి అనేది ఛార్జీ షీట్ లో వివరంగా సిబిఐ వాళ్ళు రాశారు. హత్య గావించబడింది, కుట్ర కోణం ఉంది, దీంట్లో లార్జర్ కాన్స్పిరసీ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది సిబిఐ ఇన్వెస్టిగేషన్ లో. మన భారతదేశంలో సిబిఐ ఇన్వెస్టిగేషన్ కంటే ఇంకొక ఇన్వెస్టిగేషన్ లేనే లేదు. అత్యంత ఉన్నతమైనటువంటి విశ్లేషణ ఇన్వెస్టిగేషన్ సంస్థ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషనే. అటువంటి వాళ్ళే చెప్పినారు వీళ్ళందరి పాత్ర ఉందంటే. చిన్నపిల్లోడు నిక్కరేసుకొని పులివెందులో తిరుగుతున్నాడు, స్కూల్లో పోతున్నాడు, ఇవేంటి గోలిగుళ్ళు ఆడుతున్నాడు అని చెప్తున్నాడు. ఆ కౌంటర్ బాగానే ఇచ్చింది సునీతమ్మ, షర్మిలమ్మ కూడా కౌంటర్ బాగానే ఇస్తా ఉంది. ఏంటి ఇది? ఒక వ్యక్తిని హత్య చేసి గొడ్డలతో దాడి చేసి కొట్టి చంపి ఈ విధంగా చేసిన వ్యక్తిని మళ్ళీ మనం ఎన్నుకుంటే మనకేం జరుగుతుందో చూడండి. కాబట్టి ఇప్పుడే ఫరూక్ సార్ చెప్పారు, డేనియల్పురాన్ని దత్తత తీసుకుంటా, ప్రభుత్వం వస్తానే అధికారంకి వస్తానే దత్తత తీసుకుంటామని చెప్తున్నారు. నా సమక్షంలో మరియు నాగార్జున 1వ వార్డు సమక్షంలో ఇక్కడ ఉండే 30
జిల్లాలో మీ అత్తగారింటికి పోయినా, మీ మామగారింటికి పోయినా, మీ అన్నగారింటికి పోయినా, మరి ఎక్కడ పోయినా కూడా బస్సులు కార్యక్రమాలన్నీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అన్న ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. మరి ఫరూక్ గారు చేసిన కృషి మరి మర్చిపోలేరు. ఈ వార్డులో ఆయన చేసిన సేవలు మరి ఇప్పటికీ గుర్తున్నాయి. మరి కొత్త వారు వచ్చారు, శిల్పామోహన్ రెడ్డి గారు వచ్చారు, మరి ఏం చేశారని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలా. నంద్యాల అభివృద్ధి కోసం ఎన్టీఆర్ బస్ స్టాండ్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, మరి రోడ్లు కానీ, మరి పోలీస్ స్టేషన్లలో కానీ, కోర్టులలో కానీ న్యాయం చేస్తున్నారు. మరి ఫిరోజ్ గారు మీ వెంట ఉంటారు. ప్రతి వార్డులో ఏ సమస్య వచ్చింది కూడా మరి ఈ వార్డులో మరి మొట్టమొదటి నుంచి కూడా మరి నేను ఇక్కడనే ఉండి మీకు అందరికీ సేవలు చేయడం జరిగినది. మరి ఇప్పుడు మనోజ్ గారు, భారతి గారు, మరి యువకులు డెనియల్పురం ఎన్టీఆర్, బాలకృష్ణ జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, డెనియల్పురం మారుతి గారు అందరికీ మరి సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే గారికి ఫరూక్ గారికి ఒక ఓటు, ఎంపీ గారికి శబరమ్మ గారికి ఒక ఓటు, రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని చేతులెత్తి మొక్కుతూ ప్రార్థిస్తున్నాను. అలాగే మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి జయప్రదం చేసినందుకు 36వ వార్డులో అందరికీ ధన్యవాదాలు చెప్తూ, రజకులు ఈడ 100 ఇళ్ళు ఉన్నాయి, ఆ 10 మందికి కూడా 10,000 10,000 పింఛన్ రావడం లేదు. 90 ఇళ్లకు మరి 10,000.
ఇక్కడ శిల్ప రవి చెల్లెలుగా ఇక్కడ 11 రోజులు అవుతుంది ప్రచారం చేయబట్టి. ఇంటింటి గడప గడపకి వెళ్తున్నాను. గడప గడపకి వెళ్తున్నప్పుడు నాకు ప్రతి ఒక్కరు సమస్యలు ఏం చెప్తున్నారంటే, మేడం ఇక్కడ చూడండి, మురికి కాలువలు తీయలేదు, మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ ఇంట్లో మీ వాళ్ళే సరి ఇక్కడ గవర్నమెంట్ ఉన్నా కానీ వర్క్ చేయట్లేదు అని చెప్పేసి నాకు ప్రతి వార్డుకి వెళ్ళినప్పుడు ఇంటింటికి ఒక్కొక్క కంప్లైంట్, ప్రతి వార్డులో ఒక 4-5 కంప్లైంట్స్. మీ మేనమామ ఆదిరెడ్డి విషయం అయితే, మీ జగదీష్ రెడ్డి విషయం అయితేమి, మా అన్నగారి విషయం అయితేమి, మా నాగిని గారి విషయం అయితేమి, అందరిది ప్రతి ఒక్కటి కంప్లైంట్ గా ఇక్కడ నాకు చెప్తున్నారు. ఇది నేను మా బీజేపీ తరఫున మా పెద్దలకి ఇక్కడ ఎంపీ తరఫున నేను క్యాంపెయినింగ్కి వచ్చాను. శబరమ్మని ఫరూక్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఏది ఉన్నా కానీ నేను నేషనల్ వరకు కూడా నేను పోయినసారి ఇక్కడ నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చేశాను నేషనల్ పార్టీ నుంచి. ప్రతి ఒక్కటి సమస్యలే, ప్రతి ఒక్కటి సమస్యలే. లాస్ట్కి మీ ఇంట్లో వంట మనిషి జీతం కూడా మా పన్నుతో వచ్చిన డబ్బులు ఇస్తున్నారు అని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. ఇంకా ఇంతకంటే దౌర్జన్యమైన పాలన ఇక్కడ ఎక్కడా లేదని నేను ఇప్పుడు నేను ఇక్కడ చేయబట్టి 12 రోజులు అవుతుంది. ప్రతి వార్డు వార్డుకి వెళ్తున్నాను. వార్డు వార్డుకి వెళ్తుంటే ప్రతి ఒక్కటి సమస్యనే, ప్రతి ఒక్కటి సమస్యనే చెప్తున్నారు. దీన్ని అరికట్టాల్సిందిగా ఫరూక్ అన్నకి వస్తే, అలానే ఎంపీ క్యాండిడేట్ శబరమ్మ వస్తే ఖచ్చితంగా ఆమె నేషనల్ వరకు శబరమ్మ తీసుకుని వెళ్తుంది. లోకల్లో ఎమ్మెల్యే గారు ఫరూక్ అన్న గారు అన్ని చేసి పెడతారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జై తెలుగుదేశం.